సో మొన్న రీసెంట్గా బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఒక సభ పెట్టింది, బహిరంగ సభ. దాన్ని చూసి కాంగ్రెస్ నాయకులంతా భయపడ్డారని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు. మరి నిజంగానే భయపడ్డారా అన్న మీ అంటే మీ కాంగ్రెస్ నాయకులందరూ?
ఇప్పుడు ప్రవీణ్ నాది వరంగల్, బీఆర్ఎస్ సభ వల్ల బాగా సంతోషపడ్డది ఎవరంటే ఆ చుట్టుపక్కల వైన్ షాప్ ఓనర్లు, బస్ షాప్ ఓనర్లు.
ఉమ్. <laughs>
మీరు విజువల్స్ అందరు వేశారు కదా, మంచిగా బాగా సంతోషపడ్డారు.
ఆ.
పాపం వన్ ఇయర్ నుంచి వాళ్ళు కొంచెం ఇబ్బంది ఇబ్బంది ఉన్నారంటే ఒక్కసారి వాళ్ళ నష్టాలు కష్టాలన్నీ పోయినాయని చెప్తున్నారు.
ఆ. ఉమ్.
ఇక్కడ విషయం అది కాదు. ఇక్కడ ఏంటంటే బీఆర్ఎస్ మొత్తం డబ్బులను కుమ్మరించి జనాలను తీసుకొచ్చింది. నిజంగా బీఆర్ఎస్ సభని మేము విచ్ఛిన్నం చేయాలనుకుంటే బస్సు మీరు వినండి, మీరు మీరు వినండి వినండి సార్, బస్సెస్ను మేము ఆర్టీసీలో బంద్ చేసేవాళ్ళం కదా, బస్సెస్ రెంట్ ఇచ్చే ప్రయత్నం మేము చేయకపోయేవాళ్ళం కదా, మేము కోఆపరేట్ చేసినట్టే కదా.
అంటే వాళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చిర్రు అని చెప్పేసి అంటున్నారు కదా. ఉమ్. ఉమ్.
డెమోక్రసీలో ఆర్గ్యుమెంట్ చేసే అవకాశం ప్రతిపక్షాలకు ఉండాలి. కేసీఆర్ లాగా గుడిని గుడి మింగా లింగాన్ని మొత్తం నేనే మింగాలనే ప్రయత్నం మేము ఎప్పుడు చేయలేదు. మేము గుడిని గౌరవించాం, గుడిలో ఉన్న పవిత్రమైన లింగాన్ని గౌరవించాం. మేము బేసికల్గా అది మాకు వర్తిస్తుంది.
అంటే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారని చెప్తున్నారు కదా.
వినండి వినండి సార్, నిజంగా ఆ జనాలను తీసుకొస్తే కేసీఆర్ గారు మాట్లాడే టైంకు సగం కుర్చీలు ఎందుకు ఖాళీ అవుతుందో మీరు చెప్తే నేను వింటాను.
ఉమ్.
బా అక్కడికన్నా ఇప్పుడు నేను చెప్పిన షాపుల దగ్గర జనం ఎక్కువ మంది ఉన్నారని విజువల్స్ చూపెడితే దాని దానికి మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. చివరిగా నేను చెప్పేది ఏంటంటే ఈ విషయంలో నేనేమంటున్నానంటే నిజంగా కేసీఆర్ గారి ఉపన్యాసము అక్కడ లక్షలాదిగా జనాలను తీసుకొని చెప్తున్నారు కదా, ఏమాత్రం ఉత్తేజాన్ని ఇచ్చిందో మీరు చెప్తే నేను వింటాను. ఆయన పేర్లే మర్చిపోయాడు. ఆ నిజంగా మీటింగ్ వేదిక నిర్మించిన ఆ స్థానిక చెప్తా స్థానిక నాయకుల పేర్లే మర్చిపోయాడు.
అంటే పేరు తీసే ఉమ్.
పాపం ఆయన సైకలాజికల్ చాలా కన్ఫ్యూజ్లో ఉన్నాడు. ఆయన ప్రజలకు మేము ఏమి ఇచ్చాము, ఇప్పుడు గవర్నమెంట్ ఏమి ఇవ్వలేకపోయిందో చెప్పడంలో కన్ఫ్యూజ్ అయిపోయినాడు. ఈరోజు మొత్తం టోటల్గా దేశం అంతా జాతీయ భద్రత మీద ఫోకస్ చేస్తుంది, ఒక మాట మాట్లాడలేకపోయినాడు. దేశమంతా కులగణన మీద మాట్లాడుతూ ఉన్నది, బీసీ లీడర్షిప్ మీద మాట్లాడుతుంది, ఒక మాట మాట్లాడలేకపోయినాడు. దేశమంతా పెరుగుతున్న అన్ఎంప్లాయ్మెంట్ ఎట్లా తగ్గించాలని చెప్తా ఉంది, దాని మీద ఒక మాట మాట్లాడలేకపోయినాడు. అంటే ఆయన గ్రౌండ్కు దూరం అయిపోయినాడు. కేసీఆర్ is outdated. ఇప్పుడు కేసీఆర్ పని అయిపోయింది, అవుట్డేటెడ్, ఏమి ఏమీ లేదు ఏమీ లేదు.
ఉమ్. అంటే లే లేడా? ఉమ్.
బహుశా నేను అనుకుంటాను కదా, బహుశా ఆయన మళ్ళీ కొత్తరాన్ని ఎంకరేజ్ చేసి ముందు తీసుకొస్తే ఆ పార్టీకి ఏమైనా ఫ్యూచర్ ఉంటుంది చెప్పలేం.
ఉమ్.
కానీ కేసీఆర్ లీడర్షిప్ అనేది ఇప్పుడు అవుట్డేటెడ్ లీడర్షిప్, close close circle.
అంటే అంటే ఇప్పుడు కేసీఆర్ గారు మాట్లాడుతూ రెండు వాక్యాలు చేశారు. అంటే ఒకటి ఆ, అంటే ముఖ్యమంత్రి గారి పేరును ప్రస్తావించకుండా ఏ- ఆ, చేయడం ఒకటి, ఇంకొకటి కాంగ్రెస్ పార్టీని విలన్ గా ఆ, మాట్లాడడం ఒకటి. ఏమంటారు అన్న ఈ రెండింటి పైన?
ఇప్పుడు ఖల్నాయక్ ఏం మాట్లాడినా ఖల్నాయకే కదా, నాయక్ కాలేడు కదా.
<laughs>
ఇప్పుడు ఒకటి ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని ప్రేమించే కల్చర్ని కేసీఆర్ లాంటి సీనియర్ నాయకులు నేర్చుకోకపోవడం అనేది మనం బాధపడాలి. ఎందుకోసం అంటే జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, కూర్చున్నారు. సరే, చంద్రబాబు నాయుడు గారి విధానాలను వ్యతిరేకిస్తాం, జగన్మోహన్ రెడ్డి విధానం. Jayalalithaa is junior to Karunanidhi, Karunanidhi contemporary M G Ramachandran. Jayalalithaa senior అయిన తర్వాత కూడా, జూనియర్ ముఖ్యమంత్రి అయినా కూడా కరుణానిధి గారు వచ్చారు, కూర్చున్నారు. ఫడ్నవీస్ ఒకప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసి డిప్యూటీ సీఎంగా కూర్చున్నారు. కుమారస్వామి గతంలో బీజేపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా బేసికల్గా కుమారస్వామికి సంబంధించిన ఇష్యూస్ను మేము టేకప్ చేసాం. అట్లాగే అప్పుడు సిద్ధరామయ్య గారు కూడా వచ్చి కూర్చున్నారు. ఇట్లా కొన్ని వందల ఉదాహరణలు నేను చెప్పగలుగుతాను నేను మీకు. అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎవరికి ఓట్లు వేస్తే వాళ్ళు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి పేరు కూడా నువ్వు ఉచ్చరించేందుకు నువ్వు సిద్ధపడలేదంటే బహుశా నీకు కనీసం ఇంగిత జ్ఞానం కానీ కనీస ప్రజాస్వామ్య విలువలు కానీ లేవని మేము భావించాలి. నిజంగా నీకు ప్రజల పట్ల విశ్వాసం ఉంటే గజ్వేల్ ప్రజల్ని గెలిపించారు కదా, అసెంబ్లీకి వచ్చి గజ్వేల్ ప్రజల సమస్యల మీద మాట్లాడే ప్రయత్నం చేయాలి కదా. నువ్వు జనంలో లేకపోతే గజ్వేల్ గల్లీలో లేకపోతే, అసెంబ్లీలో లేకపోతే, నువ్వు ఎమ్మెల్యేగా మరి నీకు నిజంగా ఎమ్మెల్యేగా పనిచేయడం ఇష్టం లేకుండా రిజైన్ చేయరా, మళ్ళీ ఎలక్షన్స్ పెట్టు. లేదా ప్రతిపక్ష నేత నువ్వే ఉన్నావు కదా, వదిలిపెట్టి ఇంకా నీ పార్టీలో సీనియర్స్ ఉన్నారు కదా వాళ్ళకి ఇచ్చేసి. మరి కేసీఆర్ గారి నైతికత అనేది మనం చూసి నవ్వాల్సింది తప్ప ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఈరోజు ఆయన ముఖ్యమంత్రి గారి పేరు ఉచ్చరించినంత మాత్రాన ముఖ్యమంత్రి గారు ఎవరు మొత్తం నాలుగున్నర కోట్ల మంది తెలుసు. ఈరోజు ఆదర్శభరితమైన ముఖ్యమంత్రి అని చెప్పేసి సెన్సెస్ తర్వాత భారతదేశం మొత్తం కీర్తించబడుతున్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి కేసీఆర్ గారి ప్రవర్తన ఎట్లా ఉందంటే పాపం ఆయన మింగలేక కక్కలేక పరిశాల ఉన్నట్టుగా కనపడతా ఉన్నారు.
అంటే మీరు చెప్తున్నారు, ఇట్లా మీరేమో ఇట్లా మాట్లాడుతున్నారు, కానీ కేటీఆర్ ఏం చెప్తున్నారంటే, అంటే కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉన్న బయటకు వచ్చిన ఎక్కడున్నా కూడా ప్రజలు మళ్ళా కే కేసీఆర్నే ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు. అంటే ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వం మాదే అని చెప్పేసి కేటీఆర్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది కదా, ఏమంటారు అన్న మరి?
ఇప్పుడు నేను ఒకటే అంటున్నాను ప్రవీణ్ ప్రవీణ్ గారు, నేను ఏమంటున్నానంటే మీరు డైనమిక్ జర్నలిస్ట్, మీరు మా ఉద్దేశంలో కేసీఆర్ బంగారు కడియం చేతిలో పట్టుకున్న ముసలి పులి కేసీఆర్.
కేసీఆర్
కేటీఆర్కు పాపం ఆయన ఇంకా వయసు లాగానే కనబడతాడు, మనం చేసేది ఏం లేదు బేసికల్గా. K C R dot K C R era is end end of the era close.
అయిపోయిందంటారు.
ఆయన ఉపన్యాసం చెప్పింది కదా, ఎక్కడ కూడా ఆయన పేపర్ అయినప్పుడు కూడా కనబడతలేదు కేసీఆర్. న్యూస్ పేపర్లో ఎప్పటికీ కాంటెంపరీ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. మీలా డిబేట్ చేసే యంగ్ జర్నలిస్టులు అద్భుతమైన ఇష్యూస్ మీద మాతో మాట్లాడుతూ ఉంటారు.
అంటే గతంలో ఉన్నట్టు లేదంటారు.
ఆయన కంప్లీట్గా అసలు న్యూస్ పేపర్ రీడింగే చేయట్లేదు. అందుకని నేను చెప్పినా కదా, ఈరోజు దేశం అంతా దేని మీద ఫోకస్ చేసి చెప్పండి. ఈరోజు జాతీయ భద్రత, పాకిస్తాన్ యొక్క కుట్రాల మీద కదా మనం డిస్కస్ చేస్తున్నది, పాకిస్తాన్ ఎట్లా దెబ్బ కొట్టాలని చెప్తారు, కాంగ్రెస్ పార్టీ దాన్ని మద్దతు అని చెప్పినా కదా.
ఎస్.
రెండోది కులగణన మీద కదా, జనగణన కులగణన మీద కదా, ఆ రెండింటి మీద ఎక్కడ మాట్లాడడం మీకు కనబడదా? మూడో అంశం ఏంటి, బేసికల్గా ఈరోజు ఇరిగేషన్ పంటలకు సంబంధించిన ఇష్యూస్ మీద దాని మీద ఎక్కడ మాట్లాడినా కాంటెంపరీ ఇష్యూస్ని ఎక్కడైనా ప్రస్తావన చేయలేదు. అంటే కాంటెంపరీ ఇష్యూస్ మీద ఆయన చదవడం మానేసిండు, వినడం మానేసిండు. నువ్వు విన్నప్పుడు, ఒకరు చెప్పింది విన్నప్పుడు, లేదా కనీసం వచ్చే విషయాలు చదవనప్పుడు జ్ఞానం ఎట్లా వస్తుందో చెప్పు. కాబట్టి ఆయన ఓ బంగారు కడియం, ఇంకా అధికారం బంగారు కడియాన్ని పట్టుకొని కూర్చున్నాడు. ఒకవేళ ఆ కడియాన్ని చూసి ఆశ పడిపోతే వాళ్ళు అటైపోతారు తప్ప ఇటు వచ్చే అవకాశం లేదు.
రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. సో రేవంత్ రెడ్డి గారు అధికారం అంటే ముఖ్యమంత్రికి ఏర్పడినప్పటి నుంచి తెలంగాణలో సామాజిక న్యాయం పాటిస్తున్నారా లెక్క ప్రకారంగా మాట్లాడాలంటే?
మేము ఆరంభించాం సార్, వేల మైళ్ళ ప్రయాణమైన ఒకే అడుగుతో ఆరంభం, ఒక బలమైన అడుగేస్తాం మేము. ఎస్, ఆనెస్ట్ చెప్తున్నాను, మేము ఏదైతే ఆశించిన స్థాయికి పోవాలనుకున్నామో ఇంకా పోలేకపోతున్నాం. ప్రయాణాన్ని ఆరంభించాం, బలమైన అడిగేస్తాం. అందుకోసమే కులగణన తీసుకొచ్చాం.
ఉమ్,
బీసీల నియామకంలో మేము ప్రధానంగా సామాజిక న్యాయాన్ని ఆచరించే ప్రయత్నం చేస్తాం. ప్రధానంగా బీసీలకు సంబంధించిన ఒక కమిషన్ ఇస్తాం మేము. దాంతోపాటుగా బీసీ కమిషన్ మొత్తం రాష్ట్రం తిరగడం మొదలుపెట్టింది. భవిష్యత్తులో ఖచ్చితంగా బీసీల యొక్క మా పీసీసీ ప్రెసిడెంట్ని బీసీని చేశాం. ఆయన కూడా very dynamic Person, party నిర్మాణంలో సుదీర్ఘకాలం పనిచేసిన ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి గౌరవనీయులు మహేష్ గౌడ్ గారు.
yes.
కానీ బీసీల పట్ల మాకు అంకితభావం ఉంది, దాన్ని మేము ఆచరణలో చూపెట్టే ప్రయత్నం చేశాం. ఎస్, ఇంకా వేల మైళ్ళ ప్రయాణం చేయాలి, సెంట్రల్ గవర్నమెంట్ కూడా మేము క్యాప్చర్ చేయాలి. కానీ మా అడుగు మాత్రం బలంగా పడింది. భవిష్యత్తే మా ఆచరణే గిట్రాయిగా ఉంటుందనే ఆలోచనతో మేము ఉన్నాం.
సో అంటే రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ఆ, వార్త చెప్పింది, అంటే జ జనగణనతో పాటు కులగణన చేస్తా అని చెప్పేసి అన్నది. అంటే దానికి నిదర్శనం ఆ, తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఎంతవరకు నిజం అసలు ఇది?
ఒక విషయం ప్రవీణ్, కేంద్ర ప్రభుత్వం ఈరోజు మేము జనగణనలో కులగణన చేస్తామని ప్రకటించడం అనే దాన్ని మేము welcome చేస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం.
ఉమ్, ఉమ్.
అదే సందర్భంలో వాళ్ళ చిత్తశుద్ధి మీద మాకు ఎందుకో నమ్మకం అనిపించట్లేదు. ఎందుకోసం అంటే చెప్తాను, ఎయిటీన్ సెవెంటీ వన్లో మొట్టమొదటిసారిగా భారతదేశంలో దాదాబాయి నౌరోజీ నేతృత్వంలో పాపులేషన్ సెన్సెస్ స్టార్ట్ అయింది, జనాభా లెక్కలు.
ఎందుకు ఎందుకు ఎందుకు
నైన్టీన్ థర్టీలో అప్పుడు కాంగ్రెస్ పార్టీ బలమైన పార్టీగా ఉన్న టైంలోనే కులగణన తీసుకున్నాం. దాన్నే బేసికల్ తీసుకొని మేము రిజర్వేషన్స్ తీసుకొచ్చాం. భారతదేశంలో పబ్లిక్ సెక్టార్ని పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. పబ్లిక్ సెక్టార్లో రిజర్వేషన్స్ తీసుకురావడం వల్ల కింది వర్గాల నుంచి చిన్న చిన్న ఎంప్లాయ్మెంట్ భాగస్వామ్యం రావడం వల్ల ఆ వర్గాల్లో డెవలప్మెంట్కి దోహదపడ్డది కూడా కాంగ్రెస్ పార్టీ. పబ్లిక్ సెక్టార్ పెట్టడంలో మన నిజాయితీ ఉంది, రిజర్వేషన్స్ ఆచరించడం మన నిజాయితీ ఉంది. తర్వాత కాలంలో రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఏ కమ్యూనిటీస్కి అయితే అధికారానికి దూరంగా ఉన్నారో వాళ్ళను అధికారంలో తీసుకురావాలి కాబట్టి, పరి ప్రభుత్వ ఫలాలు ఇవ్వాలి కాబట్టి సెన్సెస్ మేము ఫోకస్ చేశాం. ఈ సెన్సెస్ మేము ఫోకస్ చేసినప్పుడు రాహుల్ గాంధీ గారిని పర్సనల్గా క్రిటిసైజ్ చేసిన పార్టీ ఏది పార్లమెంట్లో? మీరు చెప్తే నేను వింటాను. వ్యక్తిగత క్రిటిసిజం. ఇక్కడ కూడా ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు పెద్ద నాయకులు వాళ్ళ పార్టీలో, బండి సంజయ్ గారు లాంటి వాళ్ళు పెద్ద నాయకులు ఆ పార్టీలో, కిషన్ రెడ్డి వారు లాంటి వాళ్ళు పెద్ద పెద్ద నాయకులు వాళ్ళు ఎన్ని సెటైర్స్ వేశారు, ఎంత వ్యంగ్యంగా మాట్లాడారు. ఓపెన్గా మేము కులగణన మేము చేయం పో అని చెప్పారు కదా ఈటల రాజేందర్ గారు.
ఉమ్.
ఈరోజు మరి వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని మోడీ గారి నిర్ణయాన్ని స్వాగతిస్తారో మనం చూడాలి.